జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. ధ్రువుని గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు అంగపుత్రుడు వేనుని చరిత్ర, అదేవిధంగా తర్వాత పృథు మహారాజు గురించి తెలుసుకుందాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మన విదురునితోటి మైత్రేయ మహర్షి అంటున్నాడు, ఓ పుణ్యాత్మ, రాజర్షి అయిన అంగరాజు అశ్వమేధ యాగాన్ని చేస్తున్నాడు. ఋత్విక్కుల చేత ఆహ్వానించబడి కూడా దేవతలు ఆవిర్భాగాలను తీసుకోవడానికి రాలేదు. ఋత్విక్కులు అప్పుడు ఆశ్చర్యపడుతూ యజ్ఞం చేసే ఆ అంగరాజును చూసిలా అన్నారు, ఓ రాజేంద్ర, శుభచరిత, మూడు దశలలో మూడు లోకాలలోనూ వర్తించే దేవతలు పిలువబడి కూడా తమ హవిర్భాగాల్ని పొందటానికి రావటం లేదు. కారణం ఏమిటో మాకు తెలియటం లేదు. పరిశీలించి చూస్తే హోమ ప్రక్రియలో ఏ దోషమూ లేదు. బ్రహ్మవేత్తలైన ఈ ఋత్విక్తులు శ్రద్ధాయుక్తులై దీక్షావ్రతులై ప్రయోగించే ఈ వేద మంత్రాలు ఛందస్సులు ఎంతో శక్తివంతమైనవి. ఇందులో దేవతలకు జరిగిన అపరాధం ఏమిటో అనుమాత్రం కూడా తెలియటం లేదు. ఇటువంటి చోట కర్మసాక్షులైన దేవతలు తమ తమ యజ్ఞ భాగాలను స్వీకరించడానికి అంగీకరించకపోవడానికి కారణమేమిటో తెలియరావటం లేదు అని అనగా, అంగమహారాజు దుఃఖంతో నిండిన మనస్సుతో దీనికి కారణం ఏమై ఉంటుందో సదస్సుల్ని అడిగి తెలుసుకోవాలని భావించి మౌనాన్ని వీడి ఋత్విక్కుల అనుమతితో ఇలా అన్నాడు. ఓ పుణ్యచరితులారా, ఆహ్వానించినప్పటికీ దేవతలు వచ్చి తమ తమ హవిర్భాగాలను స్వీకరించడం లేదు. నేను చేసిన అపరాధమేమిటి అనగా ఆ సదస్సులు అంగరాజుతో ఇలా అన్నారు, ఓ అంగరాజా, ఇది ఇప్పుడు చేసిన పాపం కాదు, పూర్వజన్మలో చేసిన పాపం అది. దానిని తెలియజేస్తాము విను. నీవు ఇంత గొప్పవాడవైనప్పటికీ సంతానం లేనందున దేవతలు వచ్చి యజ్ఞ భాగాలను భుజించడం లేదు. అందుచేత నీవు పుత్రకామేష్టి అనే యాగాన్ని చేసి పుత్రుని పొందు. అలా చేస్తే దేవతలు వచ్చి తమ తమ ఆవిర్భాగాల్ని స్వీకరిస్తారు. యజ్ఞపురుషుడైన హరిని భజిస్తే సకల కార్యాలు సిద్ధిస్తాయి అని చెప్పగా అంగరాజు సంతానార్థి అయి శిపివిష్ఠుడనే దేవతను ఆహ్వానించి పురోడాశంతో హోమం చేశాడు. ఆ యజ్ఞకుండంలో బంగారు హారాలు, వస్త్రాలు ఆభరణాలుగా ధరించిన పురుషుడు సిద్ధ పాయసంతో నిండిన బంగారు పాత్రతో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అంగమహారాజు విప్రుల అనుమతితో ఆ పాయస పాత్రను దోసిలితో స్వీకరించి సంతోషంతో భార్యకు ఇచ్చాడు.
పద్మదళ నేత్రి అయిన అంగమహారాజు భార్య సునీత ఎంతో కుతూహలంతో పాయసాన్ని భుజించి భర్తతో సంగమించింది. వెంటనే ఆమె గర్భవతి అయి కుమారుణ్ణి కన్నది. ఆ కుమారుడు తన మాతృజనకుడైన మృత్యుదేవతలాగా అధర్మ మార్గంలో సంచరిస్తున్నాడు. అతని పేరే వేనుడు. వేనుడు బాల్యంలో తన మనస్సులో ఏమాత్రం భయము లేకుండా తన ఏడు పిల్లల్ని పశువుల్ని బాధించినట్లు బాధించి జాలి లేకుండా చంపేవాడు. ఇది అతనికొక ఆట. పాపాత్ముడైన బోయవానిలా విల్లంబుల్ని ధరించి సాధు మృగాల్ని అసాధు మార్గంలో వధించేవాడు. ఈ విధంగా తాతగారు చేసిన దోషానికి వేనుడు పాపమార్గంతో ప్రవర్తిస్తూ తండ్రికి బాధాకారకుడయ్యాడు. వేణుణ్ణి అంగరాజు అనేక విధాలుగా శాసించి దండించి మార్చాలని ప్రయత్నించాడు. అయినప్పటికీ అతని చెడు చేతల్ని మార్చలేక మదిలో దుఃఖించాడు. ఇటువంటి కుపుత్రుణ్ణి కని పరితపించడం కంటే సంతానహీనుడనై బ్రతకడం మంచిది. కనీసం దైవాన్ని భజించడానికైనా వీలవుతుంది అని మనస్సులో అనుకొని మళ్ళీ ఇలా అన్నాడు. చెడ్డవాడైన కొడుకు వల్ల అపకీర్తి, అధర్మం, సర్వజన విరోధం, మనోవ్యత ప్రాప్తిస్తాయి. ఎవరైతే అటువంటి చెడ్డ కుమారుని పట్ల మోహాన్ని విడవలేరో వాని ఇల్లు దుఃఖానికి నిలవవుతుంది. దుఃఖానికి కారణమైన పుత్రుని వల్ల సాటిలేని కష్టాలకు కారణమైన ఇంటిని మానవుడు విడిచిపెడతాడు. కాబట్టి ఇటువంటి వివేకహీనుడైన దుర్మార్గుడైన పుత్రుణ్ణే సుపుత్రునిగా భావిస్తున్నానని బహువిధాలుగా మనసులో దుఃఖిస్తూ గొప్ప ఐశ్వర్యంతో ప్రభవిస్తూ విరాజిల్లే రాజగృహాన్ని, ప్రజలను, నిద్రపోతున్న భార్యను విడిచి రాత్రి సమయంలో అంగరాజు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆ తరువాత అంగరాజు గృహాన్ని విడిచి వెళ్ళిపోయిన వార్తను తెలుసుకున్న స్నేహితులు, బంధువులు, పురోహితులు, మంత్రులు, ప్రజలు దుఃఖించారు. భూమండలంలో అన్ని దిక్కుల అంగరాజు కోసం వెతికారు. నిగూఢంగా దాగియున్న పరమపురుషుడైన భగవంతుణ్ణి కనుగొనలేని కుయోగుల వలె ఆ అంగరాజును కనుగొనలేక తమ ప్రయత్నాలు వ్యర్థం కాగా తిరిగి తమ పట్టణానికి వచ్చారు. తరువాత తమను రక్షించే ప్రభువు లేకపోవటం చేత పశుప్రాయులై ప్రజలు ప్రవర్తించడాన్ని బ్రహ్మనిష్టాగరిష్ఠులైన భృగువు మొదలుగా గల మునీంద్ర బృందము చూసి లోకాన్ని రక్షించే బుద్ధితో ఏకాగ్ర చిత్తంతో ఆలోచించారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటిదంటే, గూఢుండైన పరమ పురుషునాంగగనలేని కుహనాయోగి చందంబున అనడంలో పరమాత్మ ఉనికిని, యోగ విద్యను ప్రస్తావించడం జరిగింది. సకల జీవరాశులలో అంతర్యామిగా ఉన్న భగవంతుణ్ణి తెలుసుకోవాలంటే పుస్తక పాండిత్యం ఒక్కటే చాలదు. శాస్త్రాలలోని తత్వం ఆచరణలోకి రావాలి. తత్వాచరణ లేనివారు కుహనాయోగులే. సత్యాన్వేషణమే యోగి కర్తవ్యం. వేనుని తల్లి అయిన సునీత అనుమతితో సమస్త ప్రజానికానికి ఇష్టం లేని వేనుని పట్టాభిషేకం చేశారు. చండశాసనుడైన వేనునికి పట్టం కట్టడాన్ని విన్న దొంగలు సర్పభయానికి పారిపోయే ఎలుకల్లాగా అడవుల్లో దాక్కున్నారు. పరిగెత్తిపోయి ఆ తరువాత వేనుడు పరిగెత్తిపోయి లోకపాలకుల ఐశ్వర్యాన్ని పొంది సింహాసనాన్ని అధిష్ఠించి ప్రకాశిస్తూ స్వభావసిద్ధమైన మహాగర్వంతో నిరంతరం గౌరవింపదగిన సత్పురుషులందరినీ నిత్యము అగౌరవపరుస్తున్నాడు. భూమార్గంలోనూ ఆకాశ మార్గంలోనూ ఒక్కడే రథాన్ని ఎక్కి మదించిన గజరాజు వలె నిరంకుశంగా అద్దుమీరి సంచరించేవాడు. సత్పురుషుల చేత దూషించబడే ప్రవర్తనతో నిరంతరము సజ్జనులకు అపకారం చేయాలన్న మనస్సుతోనే వ్యవహరించేవాడు. దేవతలు భయపడేలాగా, భూమి ఆకాశాలు బ్రద్దలయ్యేలాగా బేరి మ్రోగించి, ఓ బ్రాహ్మణులారా, మీరు యజ్ఞాలు చేయరాదు, దానాలు చేయరాదు, హోమంలో హోత్రాగ్నుల్ని వేల్చరాదు అని చాటింపు వేయించాడు. ఈ విధంగా భేరీ శబ్దంతో చాటింపు వేయించి సమస్త ధర్మాలను అడ్డగిస్తున్న వేనుని దుశ్చరిత జనుల మనసులకు భయం కలిగించడాన్ని మునీశ్వరులు చూశారు. వేణుని రాజ్యాన్ని గమనించిన మునీశ్వరులు దయామయులు ఇలా అన్నారు: ఇటువంటి రాజభయము, చోరభయము ప్రజల్ని కట్టెకు రెండు వైపులా నిప్పంటుకున్నట్లు బాధిస్తుందే అని మదనపడ్డారు. రాజు లేనందున కలిగే మహాభయంకర పరిస్థితిని తొలగించాలనుకుని అనర్హుడైన ఈ వేణుణ్ణి రాజును చేసిన దోషం మనకే అంటుకుంటుంది. పాలు పోసి పెంచిన పాము వల్ల భయము పెంచిన వానికే కలిగినట్లు వీడు మనకు అనర్థకారకుడయ్యాడు. అంతేకాకుండా సునీత గర్భవాసాన జన్మించి కూడా దుష్ట స్వభావుడై దుర్జనుడయ్యాడు. ప్రజలను పాలించడానికి రాజై కూడా ఆ ప్రజలనే బలిగోరుతున్నాడు. పైగా ఈ వేణుడు జ్ఞాన సంపన్నులమైన మనచేత రాజుగానే చేయబడ్డాడు. కాబట్టి మనమంతా వెళ్ళి రాజును ప్రార్థిద్దాం. లోకరక్షణ కోసం ప్రార్థిస్తున్నాం కాబట్టి ఆ అల్పుణ్ణి ప్రార్థించిన దోషము మనకంటదు. సమాధానపరిచే సంభాషణలతో అతన్ని అనునయిద్దాం. వాడు మన ప్రియోక్తుల స్వారస్యాన్ని గ్రహించకపోతే లోక ధిక్కారమని అగ్నిలో కాలిపోయిన వాణ్ణి మన తేజోగ్ని జ్వాలలతో భస్మం చేద్దామని ఆలోచించుకొని రోషాన్ని గుప్తంగా దాచుకొని వేణుని చెంతకు వెళ్ళి ఇలా అన్నారు: ఓ రాజా, నీకు ఆయుష్షు, సంపద, బలము, కీర్తి సమకూరుగాక, నీవు వర్ధిల్లుదువు కాక అని మనోహరంగా ఆశీర్వదించారు. ఆ పైన ఎంతో వినయంతో ఇలా అన్నారు. ఓ వేన మహారాజా, మాదొక విన్నపము, శ్రద్ధగా విను. మానవులకు త్రికరణాలైన వాక్కు, మనస్సు, శరీరం అనబడే వాటి ద్వారా ఆచరించే కర్మలు ధర్మయుక్తమైవైతే సమస్త లోకాలలో దుఃఖాన్ని తొలగిస్తాయి. నిష్కామంగా ఆచరించే వారికి ఈ ధర్మాలే మోక్షాన్ని ఇస్తాయి. అటువంటి ధర్మమే ప్రజలకు క్షేమ కారణమవుతుంది. కాబట్టి నీ యందు ఇటువంటి ధర్మము చెడిపోకుండుగాక. ధర్మము నశిస్తే ఐశ్వర్యము రాజును విడిచిపెడుతుంది. దుష్టచిత్తులైన మంత్రుల వలన గాని దొంగల వలన గాని ప్రజలు నాశనాన్ని పొందకుండా రక్షిస్తూ తగిన రీతిలో న్యాయబద్ధంగా ప్రజల నుండి పన్నులను స్వీకరిస్తూ పరిపాలించే రాజు ఇహపర సౌఖ్యాలను పొందుతాడు. అంతేకాకుండా ఏ రాజ్యంలో, ఏ పట్టణంలో యజ్ఞేశ్వరుడైన విష్ణువు తమ తమ వర్ణ ఆశ్రమాలకు తగిన ధర్మాన్ని ఆచరించే వారి చేత పూజించబడతాడో అటువంటి శాసనబద్ధుడైన రాజు వలన సర్వభూత భావనుడు, మహాభాగ్యం కలవాడు, భగవంతుడైన సర్వేశ్వరుడు సంతుష్టి చెందుతాడు. సర్వేశ్వరుడైన భగవంతుడు సంతోషిస్తే రాజ్యాధిపతి అయిన రాజుకు సర్వ సౌఖ్యాలు ప్రాప్తిస్తాయి. లోక పాలకులైన వారు సర్వేశ్వరుని కోసము యజ్ఞ భాగాలు సమర్పిస్తారు. సమస్త లోకాధీశుడు, వేదమూర్తి, సర్వవ్యాపి, తపోమయుడైన నారాయణ్ణి వివిధ యజ్ఞాల చేత ఆరాధిస్తే నీకు భయరాహిత్యము, మోక్షం కలుగుతాయి. కాబట్టి నీ రాజ్యంలో చేయబడ్డ యజ్ఞాల వలన విష్ణు అంశగల దేవతాగణము ఇష్టపూర్వకంగా సంతుష్టులై నీ కోరికలను తీరుస్తారు. అందుచేత దేవతా తిరస్కారం నీకు తగదు. వేదాలచే ప్రేరేపించబడ్డ ధర్మాల పట్ల ఆసక్తుడు కమ్మని చెప్పగా విని వేనుడు ఇలా అన్నారు. అయితే ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది ఏంటిదంటే, భారతీయ జీవన విధానమంతా యాజ్ఞికమే. మనిషి ఏ కర్తవ్యాన్ని ఆచరించినా యజ్ఞ భావనతోనే చేయాలి. జ్ఞాన కర్మలను సమన్వయం చేస్తూ శ్రీకృష్ణుడు భగవద్గీతలో 4వ అధ్యాయంలో 12 యజ్ఞాల గురించి వివరిస్తాడు. దానిలో ప్రధానమైనది ఇంద్రియ సంయమ యజ్ఞం. అది వేణునిలో లేకపోవడం వల్ల రాజ్యమంతా దుఃఖించింది. ఇప్పుడు మన వేణుడు ఏమంటున్నాడో చూద్దాము. ఓ మునులారా, మీరు నన్ను ఈ విధంగా పరిపాకం లేని పడుచువానిగా భావించి ఏమేమో అంటున్నారు. అయినప్పటికీ మీరన్నవన్నీ అధర్మపూరితమైన మాటలు. అందులో ధర్మం అనేది ఎక్కడైనా ఉన్నదా? అంతేకాకుండా ఇంకా వేణుడు ఏమేమి పరుషమైన మాటలు మాట్లాడతాడో తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.